Hi viewers, welcome to One India. మనందరికీ తెలుసు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీస్ పక్షాన ఎక్కువగా నిలుస్తుంది, మైనార్టీస్ యొక్క అభిరుచులకు తగ్గట్టు ఆ పార్టీ బిహేవ్ చేస్తుందని చెప్పి గతంలో అనేక సార్లు రుజువైంది. రీసెంట్గా మనం వక్ఫ్ బోర్డ్ దానికి సంబంధించిన బిల్ పాస్ అయ్యే విషయంలో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కంప్లీట్లీ ఆ వక్ఫ్ బోర్డ్కి కేంద్రం నిర్ణయానికి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంది. వైఎస్ఆర్సీపీ ఎంపీలు కూడా వక్ఫ్ బోర్డ్ బిల్లుకి వ్యతిరేకంగా ఓటు వేశారు. ఇక గతంలో వైఎస్ఆర్సీపీ హయాంలో చూసుకున్నట్టయితే హజ్ యాత్రకు గాను మైనార్టీస్కి సొంత డబ్బులు, ప్రభుత్వం సొంత డబ్బులు ఇచ్చి వాళ్ళని అక్కడికి పంపించిన పరిస్థితి కూడా మనం చూసాం. సో ఇలాంటి పరిస్థితుల్లో ఒక మైనార్టీ లీడర్, కడపకి చెందిన ఒక మైనార్టీ లీడర్ పార్టీని వీడారు. చాలామంది భావించి ఉండొచ్చు TDP లోకి వెళ్తారు కావచ్చు అనుకున్నారు, కానీ షాకింగ్గా వక్ఫ్ బోర్డ్ బిల్ తీసుకొచ్చిన బీజేపీలో ఆవిడ జాయిన్ అయ్యారు.
ఎస్,
ఏంటి కారణాలు ఏంటి, దీన్ని ఎలాగ మనం అనలైజ్ చేయొచ్చు?
రాష్ట్రంలో పాలన మారిన దగ్గర నుంచి, అంటే సార్వత్రిక ఎన్నికల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్తిగా గడ్డు కాలమే వచ్చిందని చెప్పాలి. అసెంబ్లీ పరంగా ఎలా చూసుకున్నప్పుడు కూడా కౌన్సిల్లో పూర్తి స్థాయి బలం ఉంది వాళ్ళకి. మనం చాలాసార్లు బడ్జెట్ సమావేశాలప్పుడు కానీ వేరే ఏ ఇతర సమావేశాలప్పుడు చూసుకున్నా కానీ కౌన్సిల్ వ్యూవర్షిప్ మనకు చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే చాలా స్ట్రాంగ్గా డిఫెండ్ చేస్తున్నారు వాళ్ళు ప్రతిదాన్ని. అంత మెజారిటీ ఉన్నప్పుడు కూడా ఇప్పుడు కౌన్సిల్లో 1 by 1 ఎమ్మెల్సీలు అంతా చేజారుతూ వస్తున్నారు. చాలా కీ పొజిషన్లో ఉన్న council vice chairman Zakia Khanam ఈరోజు రిజైన్ చేశారు. ఆవిడ ఎప్పటి నుంచో పార్టీకి దూరంగా ఉన్నారు. దాంతోపాటు అసెంబ్లీ సమావేశాలు కూడా హాజరు కావడం లేదు, పార్టీకి దూరంగా ఉన్నారు. ఎందుకు రిజైన్ చేశారనేది, ఎస్పెషల్లీ కడప అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ వైఎస్ ఫ్యామిలీ కానీ కంచుకోట అది. అక్కడ ఈసారి తెలుగుదేశం పార్టీ ఖాతా తెరిచింది, అక్కడ కొన్ని ఎమ్మెల్యే సీట్లు గెలిచింది. ఇప్పుడు అక్కడ సంబంధించి ఒక ఎమ్మెల్సీ చేజారిపోయారు. అయితే మైనార్టీ పక్షాన చూసుకున్నట్లయితే ఈవిడికి సాంప్రదాయం ప్రకారం ఈవిడికి కౌన్సిల్లో డిప్యూటీ చైర్మన్ పదవి ఇచ్చారు, సముచిత స్థానం కల్పించారు. ఇప్పుడు పార్టీ అధికారంలో లేకపోయినా కానీ ఆవిడనే కొనసాగిస్తూ వస్తున్నారు. కానీ ఆవిడే సొంత నిర్ణయం వల్ల పార్టీకి దూరం అయిపోయింది. ఇటీవల ఆరోపణలు కూడా రావడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఆవిడ లెటర్ ప్యాడ్లు కొన్ని విక్రయానికి గురయ్యాయని చెప్పేసి ఇలా రావడం జరిగింది. సో ఏదేమైనా కానీ ఆవిడ పూర్తి వివరాలు అయితే ఇప్పటివరకు బయట పెట్టింది లేదు.
అయితే గతంలో ఈవిడ నారా లోకేష్ని కలిశారు. అయితే అందరూ అనుకున్నారు TDP లో జాయిన్ అవుతున్నారు అనుకున్నారు, కానీ షాకింగ్గా బీజేపీలో జాయిన్ అవడం వెనుక ఏమైనా గేమ్ ప్లాన్ ఉందా కూటమిది?
ఎస్, ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే ఇక్కడ ఈక్వేషన్స్ ప్రకారం చూసుకున్నట్లయితే రానున్న రోజుల్లో 2027 నాటికి కౌన్సిల్లో పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాళీ అయిపోయింది. అక్కడ నుంచి వచ్చే ప్రతి ఎమ్మెల్సీ కూడా కూటమే పంచుకోవాలి. ఇప్పుడున్న ఫ్యాక్టర్లో చూసుకుంటే రిజైన్ చేసిన వాళ్ళలో చాలామంది పేర్లు చదువుతాను. పోతుల సునీత కానీ, కర్రి పద్మశ్రీ కానీ, కళ్యాణ్ చక్రవర్తి కానీ, మర్రి రాజశేఖర్ కానీ, జయమంగళ వెంకటరమణ కానీ, వీళ్ళంతా TDP లోకి చేరే ఆలోచనలో కూడా ఉన్నారు. కొంతమంది బహిరంగంగానే చెప్పారు మేము TDP లో జాయిన్ అవుతామని. వీళ్ళలో కొంతమంది ఎమ్మెల్సీ పదవులు అడుగున్నారు. ఇప్పుడు వీళ్ళు TDP లో జాయిన్ అయితే వచ్చే 2027కి సంబంధించి కౌన్సిల్ తరఫున మళ్ళీ స్థానం వస్తే వీళ్ళలో ఎవరో ఒకరికి వాళ్ళకి స్థానం కల్పిస్తారు, క్యాస్ట్ ఫ్యాక్టర్స్ అయినా ఏమైనా కానీ. ఒక పక్క జనసేన నుంచి కూడా గట్టి పోటీ ఉంది. ఇటీవల వచ్చిన ఎమ్మెల్సీని కూడా వాళ్ళు నాగబాబుకి ఇవ్వడం జరిగింది. ఇంకా బీజేపీ నుంచి అవకాశం చాలా తక్కువగా ఉంది. సో దాన్ని యూటిలైజ్ చేసుకుందామని ఈవిడ భావించారు. అందుకనే స్ట్రాటజికల్గా బీజేపీలోకి ఆవిడ వెళ్ళడం జరిగింది.
సో ఓవరాల్గా చూసుకుంటే మైనార్టీల పక్షాన నిలుస్తుంది వైఎస్ఆర్సీపీ, మనందరికీ తెలిసిన విషయమే. సో ఈవిడ పార్టీ మారిన ఇంపాక్ట్ వైసీపీపై ఏమైనా పడుతుందా?
జగన్మోహన్ రెడ్డి ప్రతిసారి చెప్పే మాట ఇదే, లీడర్లు అనేది జగన్మోహన్ రెడ్డికి అన్నెసరీ. ఆయన క్యాడర్నే నమ్ముకొని ఉంటారు. సో ఈ క్రమంలో ఎవరు పోయినా ఎవరు ఉన్నా కానీ, అండ్ తన సొంత జిల్లా కడప నుంచి పెద్దగా వైసీపీని డ్యామేజ్ చేద్దాం, జగన్మోహన్ రెడ్డిని డ్యామేజ్ చేద్దాం అంటే అది ఎవరికి సాధ్యపడే విషయం కాదు. ఓకే, ఈసారి పోయిందేమో కానీ వేరే జిల్లాల విషయం పక్కన పెడితే కడపలో మాత్రం వాళ్ళ బలాన్ని తగ్గించలేరు. సో అండ్ ఎస్పెషల్లీ వైసీపీకి ఉన్న 40% ఓట్ షేరింగ్ అనేది ముందుగానే అనుకున్నట్లు 2027 నుంచి జగన్ పాదయాత్ర మొదలు పెడితే వాళ్ళ గ్రాఫ్ మళ్ళీ పెరిగే అవకాశం ఉంది. ఎక్కడా కూడా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిఫైన్ అవుతున్న విషయం ఓన్లీ కేసుల పరంగానే అవుతుంది కానీ పాలనా పరమైన కానీ, ప్రభుత్వాన్ని ప్రశ్నించడంలో కానీ, లేదంటే ఏదన్నా ఇనిషియేటివ్ వచ్చి జగన్ బయటికి రావాల్సిన విషయంలో కానీ, ఏ జరిగినా కానీ జగన్ వైఖరి కానీ ఆ పార్టీ వైఖరి కానీ ఎవరు ఉన్నా ఎవరు పోయినా కానీ చాలా స్ట్రాంగ్గానే ఉంటుంది. సో ఈవిడ విషయంలో కూడా అదే రిపీట్ అయ్యే అవకాశం ఉంది.
Thank you. So finally Zakia Khanam గారి బీజేపీలో పార్టీ చేరడంపై AP BJP చీఫ్ పురంధేశ్వరి గారు కూడా స్పందించారు. మైనార్టీలకి బీజేపీపై ఉన్న ప్రేమ, విశ్వాసం జకియా ఖానం చేరికతో మరోసారి రుజువైందని చెప్పి ఆమె రియాక్ట్ అయ్యారు. సో ఓవరాల్గా బీజేపీ పక్షాన మైనార్టీస్ కూడా కాస్త నిలుస్తున్నారు. That Waqf board amendment bill తర్వాత ఆ పార్టీలో జాయిన్ అవ్వడానికి సుముఖత వ్యక్తం చేస్తున్నారు అనడానికి ఇది ఒక నిదర్శనం. సో ఈ ఇష్యూని మీరు ఎలా అనలైజ్ చేస్తారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పంచుకోండి.
Subscribe to One India and never miss an update.